హాజీపూర్ మండలం తహసీల్దార్ శ్రీనివాస్ దేశ్ పాండే గారికి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎనగందుల కృష్ణమూర్తి మాట్లాడుతూ మండలంలోని ప్రభుత్వ భూమి, చెరువు సిక్కం భూములు ఏ శివారులో ఏ సర్వే నెంబర్లు ఎంత భూమి ఉంది, ఆ యొక్క భూమికి హద్దులు ఏర్పాటు చేసి భూమి విస్తీర్ణాన్ని సర్వే నెంబర్ శివారు తోటి ఆ భూమి వద్దనే బోర్డులు ఏర్పాటు చేయాలని బీజేపీ ప్రభుత్వాన్ని కోరుతుంది. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వ భూమిని ఏ ఏ సంస్థలకు అర్హులైన ప్రజలకి ఎవరికి ఎంత భూమి కేటాయించారు పూర్తి వివరాలను ప్రజలకు తెలపాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కోరుతుంది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గడ్డం స్వామిరెడ్డి, జిల్లా రాష్ట్ర మండల నాయకులు మోటా పలుకుల తిరుపతి, మాధవరపు వెంకటరమణారావు, మండల ప్రధాన కార్యదర్శి మడిపల్లి సత్యం, కోటేశేఖర్, రాయలి మల్లేష్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు హనుమాండ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఈరోజు నూతనంగా బాధ్యత తీసుకున్నటువంటి తహసీల్దార్ గారికి భారతీయ జనతా పార్టీ మండల నాయకులు అందరూ కూడా మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హాజీపూర్ మండలం ఉన్న ప్రభుత్వ భూమి ఏ ఏ శివార్లో ఏ సర్వే నెంబర్లో ఎంత ఉంది, అదేవిధంగా చెరువు శిఖం భూములు ఎంత ఉంది, ఆ భూములకు హద్దులు ఏర్పాటు చేయాలి. హద్దులు ఏర్పాటు చేసి విస్తీర్ణం ఎంతో అక్కడ ఒక బోర్డుని ఏర్పాటు చేసి విస్తీర్ణం సర్వే నెంబరుతో హద్దులు ఏర్పాటు చేసి బోర్డుని నియమించాలి. తద్వారా ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాల్సింది చూడాల్సిందిగా ఎంఆర్ఓ గారిని భారతీయ జనతా పార్టీ కోరడం జరిగింది. అదేవిధంగా ధరణిలో వచ్చినటువంటి ఏదైతే లోపాలను వాటి వెంటనే సాల్వ్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, ప్రతి ఒక్కటి ప్రభుత్వ స్థలాలు ఇతర సంస్థలకి ఎంత ఏ ఏ సంస్థకి ఎంత కేటాయించారు, అదేవిధంగా ప్రజలకు ఎవరైనా అర్హులు ఉన్న వారికి ఎంత ఎంత ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, పూర్తి వివరాల డేటా ప్రజల ముందు ఉంచాలని మేము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సందర్భంగా మేము తహసీల్దార్ గారిని కోరడం జరిగింది.
తిత్తానా బరోబర్. ఈరోజు నూతనంగా హాజీపూర్ మండల తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టినటువంటి ఎంఆర్ఓ గారు శ్రీనివాస గారిని కలవడం జరిగింది. ఈరోజు మంచిర్యాల జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం ములకల్ల, వేంపల్లి, పోచంపాడు, గుడిపేట వివిధ గ్రామాలు చాలా రియల్ ఎస్టేట్లో రోజు రోజుకు పురోగభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో చాలామంది ప్రభుత్వ భూములను కూడా కబ్జా చేసి మరి వాటిని ప్లాట్లుగా మార్చి అమాయక ప్రజలను మోసం చేస్తున్నటువంటి సందర్భంలో మరి నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి ఎంఆర్ఓ గారికి వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇలా ఒక గుంట విలువ లక్షలలో ఉన్నది. అటువంటి లక్షల్లో పెట్టినటువంటి సామాన్యులు ఇలా ప్రభుత్వ భూమి అయిన సందర్భంలో మరి వాళ్ళు చాలా నష్టపోయేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇది భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ యొక్క మండలంలో ప్రతి ఒక్క ప్రభుత్వ భూమిని గుర్తించి హద్దులు ఏర్పాటు చేసి వాటిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని ఒక ఆలోచనతో, రెండవది ఈ చెరువు పక్కన ఉన్నటువంటి భూములను చాలామంది వ్యవసాయేతరులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు కొనుక్కొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని ఏం చేస్తారంటే చెరువును కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితులు చాలా గ్రామాలలో ఉన్నాయి. ఆ యొక్క చెరువు శిఖమెంతుంది, ఆ శిఖానికి సంబంధించినటువంటి వాటికి కూడా పిల్లలతోటి హద్దులు ఏర్పాటు చేయాలని ఈ మెయిన్గా ఈ రెండు ప్ర రెండు ప్రధాన సమస్యలతోటి మరి ఎంఆర్ఓ గారికి వారి దృష్టికి తీసుకురావడం జరిగింది మండల పార్టీ తరఫున. కాబట్టి ఎంఆర్ఓ గారు ప్రత్యేక శ్రద్ధ చూపి మరి ఈ ప్రభుత్వ భూములను రక్షిస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.
అక్కడ.
మూడు నిమిషాలున్నర మూడు నిమిషాలున్నర మాట్లాడింది.